సో ఇదంతా కూడా బీహార్ అండి, గయా ఎంటర్ అయ్యాం. ఇదంతా ఏంటంటే నక్సలైట్స్ ఏరియా అంట. చెప్తాను, రోడ్ అయితే బాగానే ఉంది, బట్ చాలా డేంజర్ ఏరియా అంటున్నారు. గయా గయా నుంచి స్ట్రైట్కి వెళ్తే జార్ఖండ్, ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే బీహార్లోకి వెళ్తాం, బీహార్కి గయా వెళ్తాం అనమాట. అక్కడ వారణాసిలో స్టార్ట్ అయ్యామండి. ఆల్మోస్ట్ ఫైవ్ అవర్స్ జర్నీ బుద్ధగయ రావటానికి, గయా రావటానికి. ఇక్కడ షేర్ ఘాటి షేర్ ఘాటి అనే విలేజ్ ఎంటర్ అవుతుంది. మనం బీహార్లోకి వన్ అవర్లో ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అయిన తర్వాత ఆ ఏరియా అంతా కూడా కొంచెం బ్యాక్వర్డ్ ఏరియానే, బట్ రోడ్ అయితే బాగానే ఉంది. ఆ రోడ్ అయితే బాగానే ఉంది. ఇది షేర్ గయా అనే కొంచెం ఇంపార్టెంట్ ప్లేస్ అంటే ఇది. ఇక్కడ నుంచి మనం షేర్ గయా ఇక్కడ నుంచి ఒక థర్టీ ఒక వన్ హాఫ్ అవర్ జర్నీ తర్వాత లెఫ్ట్కి వెళ్తే గయాకి వెళ్తాము, స్ట్రైట్ వెళ్తే జార్ఖండ్ వెళ్తాం. ఇక్కడ ఈ బ్రిడ్జ్ క్రాస్ అయిన వెంటనే ఇక్కడ ఈ కౌన్సిల్ నది గంగా నదికి
नहीं, ये लोकल नदी है।
ఓకే, ఏ లోకల్ రివర్ అంటుంది ఇది. ఈ బ్రిడ్జ్ దాటిన వెంటనే మనకి లెఫ్ట్ సైడ్ వెళ్తే గయా వెళ్తాం. సో అది పరిస్థితి. ఈ నది చూడండి, వెరైటీగా ఉన్నాయి మొక్కలు ఏమైనా. ఇక్కడ నుంచి బ్రిడ్జ్ బ్రిడ్జ్ దాటిన వెంటనే లెఫ్ట్ ఉంటుంది, అది తీసుకుని వెళ్ళొచ్చు.
कुछ होता है ना, कुछ जो हाथ में लगा के पूजा करते हैं, वही कुछ का झाड़ है।
ఓకే ఓకే, టెన్ కిలోమీటర్స్ తక్కువ అవుతుందంట ఇక్కడ నుంచి.
సో డోబీ వచ్చామండి ఆల్మోస్ట్. ఇక్కడ బోర్డులో చూడొచ్చు మీరు, మనం గయాకి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్లో ఉన్నాము. Trying to show the board. So ఇది ఇక్కడ నుంచి డోబీ అంటారు. ఈ డోబీ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనకి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్లో గయా వెళ్ళిపోతాం. ఓకే, ఇది ఒక మీకు ల్యాండ్ మార్క్, ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలండి. సో మీరు చూస్తున్న డోబీ మా డోబీ మార్కెట్ ఇది అంత డోబీ సిటీ చూడొచ్చు, డోబీ బజార్. ఓకే, ఇదంతా కూడా డోబీనే. సో ఇక్కడ నుంచి ఇలా మనం లెఫ్ట్ తీసుకుంటున్నాం కదండి, ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి ఇట్లా. ఇక్కడ మనం లెఫ్ట్ తీసుకుంటున్నాం ఇక్కడ. ఓకే, ఈ రోడ్లో వెళ్తే మనం బోధగయ గయా వెళ్ళచ్చు అనమాట. ఓకే, ఇది రాస్తా ఈ మెయిన్ హైవే నుంచి ఇలా సబ్ రోడ్ వస్తుంది. సబ్ రోడ్ వచ్చి ఇక్కడ నుంచి ఇలా ఈ రోడ్లో కలుస్తుంది అనమాట, స్టేట్ హైవే నుంచి. సో మనం బౌద్ధ గయా వచ్చామండి. ఇది గయాకి ముందు వస్తుంది. ఇక్కడ ఐహెచ్ఎం బౌద్ధ గయా ఉంది, ఎదుర ఐఐఎం బౌద్ధ గయా కూడా ఉంది. సో ఇదేంటంటే గయాకి ముందు వస్తుంది. సో ఎవరైనా టూరిస్టులు ఫస్ట్ గయా వెళ్ళిపోయి అక్కడ పిండదానం చేసుకుని రిటర్న్లో మనం చూడొచ్చు. ఒక రోజులో మీరు వెనక్కి వెళ్ళిపోవాలనుకుంటే. సో ఇది యూనివర్సిటీ అన్నమాట. ఇది వచ్చి మగధ్ విశ్వవిద్యాలయం అండి, చూస్తున్నారు కదా ఇక్కడ. సో ప్రస్తుతం మనం మగధ్ గయా యూనివర్సిటీ దాటిన వెంటనే బౌద్ధగయ ఎంటర్ అవుతాం అండి. ఇది సిటీ, బౌద్ధగయ సిటీ. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అవన్నీ అంటే థాయ్ థాయ్ పీపుల్, థాయ్ బౌద్ధగయ అంటారు. థాయ్ వాళ్ళు ఇక్కడ మన్ బౌద్ధ బుద్ధుడి బుద్ధుడి టెంపుల్స్ కడుతున్నారు కదా, అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. చూడొచ్చు, వాళ్ళ ఆర్కిటెక్చర్ డిఫరెంట్గా ఉంటుంది కదా, థాయ్ ఆర్కిటెక్చర్ అంతా కూడా చాలా బాగా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఇది పూర్తిగా అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం మీరు వచ్చినప్పుడు మేబీ ఈ వీడియో చూసినా మీరు ఎవరైనా వస్తే మీరు కంప్లీట్ కంప్లీట్గా చూస్తారు మేబీ. సో ప్రస్తుతం అయితే అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది థాయ్ బౌద్ధగయ టెంపుల్స్ ఇవన్నీ కూడా.
సో ఇక్కడ నుంచి రైట్ వెళ్తే ఇది బుద్ధుడి విగ్రహం ఉంది కదండి. ఈ థాయ్ టెంపుల్, థాయ్ బౌద్ధగయ టెంపుల్ దాటిన వెంటనే సర్కిల్ వస్తుంది కదా, ఇక్కడ బుద్ధుడి స్టాట్యూ కూడా ఉంది, చూసారు కదా. ఇక్కడ నుంచి రైట్, దీని బ్యాక్ రైట్ సైడ్ వెళ్తే బుద్ధగయ రోడ్ వస్తుంది, బుద్ధగయ రోడ్ వస్తుంది చూడండి.
बहुत
సో మనం మీరు ఎవరైనా స్టే చేయాలి అంటే ఇప్పుడు బుద్ధగయ చూసారు కదా, అంతా చాలా బాగుంది. అన్ని ఇక్కడ హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ బాగుంటాయండి. So Bodh Gaya is the place to stay అనమాట. గయా అంత గయా కన్నా బుద్ధగయ మనకు చాలా కన్వీనియంట్గా ఉంటుందని చెప్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ చూస్తున్నంత కూడా బుద్ధగయనే. సో గయా ఎంటర్ అయ్యామండి, ఇదంతా కూడా గయానే, అంత పార్కింగ్ ఏరియా అంట. మీరు చూస్తున్నారు గేట్ వన్. ఓకే, ఇదంతా కూడా గయానే.
गाड़ी पूरा वहीं पार्क होता है।
సో ఈ ఈ పండు వచ్చి బ్రహ్మయోని కిలా అంట, పర్వత బ్రహ్మయోని పర్వతం అంటది. ఈ గయా వెళ్తున్నాం అండి. ఇది కుర్లా జల పార్కింగ్ వెళ్తున్నాం అండి. ఇది పార్కింగ్ వెళ్ళే దారి. ఇది గయాలో మనం కార్ పార్కింగ్ వెళ్ళే దారి అనమాట ఇది. ఎంత గయా చూడండి, అంత గయా విలేజ్. చాలా మంది భక్తులు ఆల్రెడీ గయాకి వెళ్ళి పిండ ప్రదానం చేస్తున్న వెనక్కి కూడా వచ్చేస్తున్నారండి. సో మార్నింగ్ సాధ్యం తొందరగా మార్నింగ్ టైమే మనం పిండ ప్రదానం చేసేసుకుంటే ఆఫ్టర్నూన్లో మనం బుద్ధగయలో కొన్ని కొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉన్నాయి, అవి కూడా మీరు కవర్ చేసుకుని నైట్కి వారణాసి వెళ్ళిపోవచ్చు, లేకపోతే బుద్ధగయలో స్టే చేయొచ్చు. రెండు ఆప్షన్స్ ఉంటాయి, ఆ రకంగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. సో భక్తులు ఆల్రెడీ వాళ్ళు పిండ ప్రదానం చేసుకుని వెనక్కి వచ్చేస్తున్నారు. సో మంగళ గౌరీ అక్షయ వట్ దగ్గరికి వచ్చామండి. గడాలాల్ పాండ్, బీహార్. మనం ఇక్కడ వచ్చాం చూడండి. ఇక్కడే పార్కింగ్ కూడా ఉంది. ఇక్కడ నుంచి మనం కుర్లా హాస్పిటల్ పార్కింగ్ ఉంటుందండి, అక్కడ అక్కడికి వెళ్తున్నాము. అక్కడ వస్తే మన పార్కింగ్ మంచిగా జరుగుతుంది కార్ కదా అంతా కూడా. కుర్లా హాస్పిటల్ అంటారు ఇక్కడ. అక్కడ పార్కింగ్ చాలా పెద్దగా ఉంటుందంట. సో కార్ పార్కింగ్ అన్నీ అక్కడ జరుగుతాయి. అక్కడ నుంచి కార్ పార్క్ చేసుకుని మీరు మళ్ళీ వెనక్కి రావాల్సి వస్తుంది. ఇక్కడ ఫిఫ్టీన్ డేస్ పితృపక్షం ఉంటుందంట, మహాలయ టైం అంట. సో ఇక్కడ ఈ because of ఈ ఈ టైం వల్ల, ఈ మేళా వల్ల ఇది చాలా చాలా బిజీగా ఉందండి అంతా కూడా, గయా అంతా కూడా. సో పార్కింగ్ జరగడం కూడా చాలా కష్టంగా ఉంది. ఇది కుర్లా హాస్పిటల్ పార్కింగ్ అంటారండి గయాలో. చాలా బిజీగా ఉంది ఇవాళ. సో మెనీ కార్స్, ఇక్కడ పార్కింగ్ దొరకడం కూడా కష్టంగానే ఉంది. సో ఇదంతా పార్కింగ్ అనమాట, కుర్లా హాస్పిటల్ పార్కింగ్ గయాలో. ఇక్కడ పార్కింగ్ పెట్టి మనం నడుచుకుంటూ వెళ్ళాలి పిండ ప్రదానం పెట్టే దగ్గరికి.
ప్రస్తుతం మీరు చూస్తున్నారు కదండి, ఇదంతా చాంద్ చౌరా అంటే చాలా ఫేమస్ అండి గయాలో. గయాలో చాంద్ చౌరా అంటే ఇదే ఏరియా. సో ఈ టవర్ కూడా మీకు ఉంది కదా, ఇది చాంద్ చౌరా చాలా బిజియెస్ట్ ప్లేస్ గయాలో, ఫేమస్ చౌరా ఇది. ఈయన మా పంతులు గారు అండి, ఈయన ఈయన మా పంతులు గారు ఈయన నిర్మల గారు. సో ఈయనకి స్పెషల్గా డిజైన్ చేస్తున్నారు చూడండి. స్వామి welcome board చూసారు కదండి, ఇదే పితృపక్షం ఎలా అంటే ఇదే, అందుకని ఎంత బిజీగా ఉంది ఇదంతా కూడా. నెక్స్ట్ వన్ డే లాస్ట్ అంటే ఫిఫ్టీన్ డేస్ ఉంటుందండి ఇది, రేపటితో లాస్ట్ అనుకుంటా. ఆ తర్వాత ఇది అయిపోతుంది. మనం ఇప్పుడు కోర్లా పార్కింగ్ నుంచి ఫల్గుణ నది వైపు వెళ్తున్నాం అండి. ఇదంతా ఫల్గుణ నది వైపు వెళ్తున్నాం అన్నమాట. కోర్లా పార్కింగ్ టు ఫల్గుణ నది, అక్కడ మనం పిండ ప్రదానం చేయాలి. సో కోర్లా పార్కింగ్ పితృపక్షం కాబట్టి చాలా బిజీగా ఉంది, ఎండ్ అయిపోతుంది తర్వాత స్టార్ట్ అవుతుంది. సో మన ఆంధ్రలో అయితే మన ఆంధ్రలో అయితే మన ఆంధ్రలో అయితే మహాలయ మన ఆంధ్రలో అయితే మహాలయ పక్షం అంటారు, మహాలయ పక్షం అంటారు. ఇక్కడ పితృపక్షం అంటారు నార్త్ ఇండియాలో. సో నార్త్ ఇండియాలో పితృపక్షం అంటారు కాబట్టి ఈ because of ఈ మేళ ఇంత రష్, ఇంత ట్రాఫిక్ ఉంది, లేకపోతే ఇంత ట్రాఫిక్ ఉండకపోవచ్చు. ఈ మేళాలో అంతా కాఫీ టిఫిన్లు ఇస్తున్నారు వీళ్ళంతా కూడా, కాఫీ ఇస్తున్నారండి మేళా కదా, కాఫీ ఇస్తున్నారు వీళ్ళంతా కూడా.
మేము ఫాల్గుణ ఫాల్గుణ నదికి దగ్గరికి వెళ్తున్నామండి. సో ఇక్కడ నుంచి మేము ఫాల్గుణ నదికి వెళ్తాం మా మా పేరెంట్స్కి పిండ ప్రదానం చేయడానికి. ఇక్కడ అంతా బెగ్గర్స్ ఉన్నారు అటు ఇటు. ఫాల్గుణ నదికి దారి చూడండి, అంతా కదా ఇట్లా ఉంటారు ఇక్కడ. లేడీ పోలీస్ ఉన్నారు ఇలా అంతా. ఇదే నది, ఇదే అండి, ఇదే ఫాల్గుణ నది దగ్గరలో ఉన్నాను. ఇక్కడ ఏదో చిన్న పాండ్ కూడా ఉంది.
ఏడు చోట్ల ఎక్కలోట్లో ఇది కూడా ఒక ప్లేస్.
సూ సూర్యకుండ సూర్యకుండ కోనేరు అంటారండి ఇది గయాలో.
కోనేరు.
ఇది కూడా పిండదానం చేయొచ్చు ప్లేస్. ఇక్కడ కూడా చాలా మంది పెడతారంట. ఇక్కడ మొత్తం నలభై ఐదు చోట్ల మనం పిండ ప్రదానం చేయొచ్చు. ఎవరు ఇంట్రెస్ట్ వాళ్ళది, ఎవరి కోరికలు వాళ్ళవి, ఎక్కడైనా పెట్టచ్చు. ఇది ఒక వన్ ఆఫ్ the place ఏమో. నలభై ఐదు ప్లేస్లు అండి ఇక్కడ మొత్తం మనం పిండ ప్రదానం చేసుకునే ప్లేస్. అందులో వన్ ఆఫ్ the place ఇది. దేవధర్ జానకి రాస్తా అండి ఇది. చూడండి భక్తులు వెళ్తున్నారు. సో ఆల్మోస్ట్ ఫాల్గుణ దగ్గర రీచ్ రీచ్ అయిపోయామండి. ఇక్కడ షాపులు ఉంటాయి, కిందకి వెళ్ళాలి మనం. ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ నుంచి మనం పిండ ప్రదానం చేయడానికి వెళ్ళాలి. ఇక్కడ చెప్పులు ఇక్కడ పెట్టచ్చు షాప్ దగ్గర. ఓకే, చూస్తున్నారు కదా, ఇక్కడ చెప్పులు ఇక్కడ పెట్టుకోవచ్చు షాప్ దగ్గర. సో ఫాల్గుణ నది ఇక్కడ నుంచి వెళ్ళాలండి.
ఇక్కడంతా ఫ్రీగా బాటిల్ ఇస్తున్నారండి, ఫ్రీగా వాటర్ బాటిల్ ఇస్తున్నారు, ఫ్రీగా వాటర్ బాటిల్ ఇస్తున్నారు.
आइए आइए, फ्री सेवा, फ्री सेवा, फ्री सेवा, रावत डैम का फ्री सेवा। N C C, N C C company sir.
N C C Nagarjuna constructions full form K Nagarjuna construction, Nagarjuna construction Andhra, Andhra का
जी Nagarjuna, नागार्जुन, हाँ आंध्रा का एनसीसी कंपनी सर। एक हम लोग का फोटो भेजिए सर, खींच के।
हैदराबाद sure sure YouTube YouTube में आएगा, यूट्यूब में आएगा.
N C C company sir. ठीक है सर।
సో ఫైనల్లీ ఫాల్గుణ నదికి వచ్చేసామండి. ఇక్కడే మన పిండ ప్రదానాలు చేయొచ్చు. యాక్చువల్గా నేను చాలా లక్కీ అయ్యాను, ఎందుకంటే ఇది మేళా టైం వచ్చాను. ఇది చాలా మంచి రోజు అంట. ఈ రోజుల్లో మనం వచ్చి ఇక్కడ పిండ ప్రదానం చేయడం అనేది ఒక అదృష్టం మా పేరెంట్స్ కానీ నాకు కానీ.